Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ దినము పక్షిరాజు గురించి మనం మాట్లాడుతూ వస్తున్నాము. పక్షిరాజు ఆహారం సిద్ధపరచువాడు దేవుడే. పక్షిరాజులకు ఆహారం సిద్ధపరచువాడు దేవుడే. పక్షిరాజులు ఆహారం తినేటప్పుడు సైతం రెక్కలు బాగా విప్పుతాయి. ఆహారం తినేటప్పుడైనా ఎటు నుంచి ప్రమాదం సంభవిస్తుందోనని రెక్కలు విప్పి తింటాయి. మనం కూడా రెక్కలు చాపు ఉండాలి, అంటే సిద్ధంగా ఉండాలి అని దాని అర్థం. అకస్మాత్తుగా ఎగరాలి అంటే కష్టం కావచ్చని ఈ పక్షిరాజు సగము రెక్కలు విప్పి తన భూమి మీదకి వచ్చి ఆహారం తింటూ ఉంటుంది. అంటే ఎటు నుండి శత్రువు వస్తాడో అన్న భయంతో. ఈరోజు దేవుని బిడలు అంత మెలకువగలిగి జీవించాలి. సాతానుడు ఏ కోణములో నీ కుటుంబాన్ని శోధిస్తాడో. ప్రియ దేవుని బిడలారా, ప్రభు చెప్పారు, మెలకువ కలిగి ఉండుడి అన్నారు. అంటే ఆపద ఎటు నుంచైనా రావచ్చు. సాతానుడు ఎటు నుంచైనా నిన్ను శోధించవచ్చు. నీ ఆత్మీయ జీవితానికి నిన్ను దూరం చేయవచ్చు. కనుక ఈ విషయంలో ఆత్మీయమైన జీవితంలో చురుకుతనంతో పాటు మెలకువ కూడా నీకు అవసరమైనది. గ్రద్ద పక్షిరాజు అలాగున ఆహారం తీసుకుంటూ ఉంటుంది. అనగా ఒకవేళ ఏదైనా కష్టం వచ్చినట్లయితే అమాంతంగా ఎగిరిపోతుంది. ఒకవేళ గాలి లాంటి ప్రమాదాలు వచ్చినా కానీ అది సురక్షితమైన ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడుద్ది. ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. మనము ఈ లోకంలో ఏ విధమైన సమస్యలు కలిగినా తట్టుకునే శక్తి దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. ఆయనే మనల్ని భద్రపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడలారా, కనుక మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో వ్రాస్తాడు 38వ అధ్యాయం 7వ వచనంలో, నువ్వు సిద్ధంగా ఉండుము, నువ్వు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము. మీరు సిద్ధంగా ఉండాలి దేవుని విషయంలో. మీరు మందిరానికి వస్తూ ఉండాలి, అనేకులు నడిపిస్తూ ఉండాలి. మీరు ప్రార్థనా పరులై ఉండాలి, అనేకులు ప్రార్థనా పరులుగా చేయాలి. మీరు క్రమం కలిగిన వారుగా ఉండాలి, ఇతరుల్ని క్రమాలు కలిగిన వారుగా ఉంచాలి. సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని సన్నిధిలో కనబడడానికి సిద్ధంగా ఉండాలి.
హేతు అడిగే వారికి, ప్రశ్నలు అడిగే వారికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ప్రభు రాకడ వస్తుంది గనక ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు రాబోతున్నారు గనక సిద్ధంగా ఉండాలి. బంధించబడిన వారు మాత్రమే కాదు, మనము దేనికైనా కానీ విడిపించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి సత్కార్యం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కనుక పక్షిరాజు సిద్ధంగా ఉంటుంది. ఈరోజు మన సిద్ధం దేనికో తెలుసా? ఏసై వస్తే ఏసైని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మందిరానికి రావడానికి సిద్ధంగా ఉండాలి. అట్టి కృప దేవుడు మీకు దయచేయలాగున ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, పక్షిరాజు ఎంత సిద్ధంగా ఉంటుందో, ఒకవేళ దుష్టుడు లేదా శత్రువు వస్తే చాలా మెలకువ కలిగి అమాంతంగా ఎగిరిపోతుంది. ఆత్మీయ జీవితంలో సాతాను మమ్మల్ని శోధించాలని, కుటుంబాలను శోధించాలని, బిడ్డలను శోధించాలని వాడు ఎన్నో కుయుక్తులు చేస్తున్నాడు. కనుక మేము సిద్ధంగా ఉండడానికి, వాడిని ఎదుర్కోవడానికి తగిన ఆయుధాలు మీరు మాకు దయచేయండి. ప్రార్థన అనే ఆయుధాలు మీరు మాకు దయచేయండి. ఈ ఆయుధాలు, ప్రార్థన అనే ఆయుధాలతో వాడిని ఎదిరించే శక్తిని మీరు ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీకు వందనాలు అయ్యా. ఈ ఉదయకాలం ముందు ప్రభువా మేము సిద్ధంగా ఉంటూ 10 మందిని సిద్ధపరచడానికి, మేము మీ సన్నిధికి వస్తూ 10 మందిని కూడా రెడీ చేయడానికి, ప్రభువా మీరు రాబోతున్నారు, మేము రెడీ అవుతూ అనేకుల్ని సిద్ధపరచడానికి కృపనిమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారి హృదయ వాంఛలన్నీ తీర్చండి. వారు వారి బిడల కోసం ఏమైతే ప్రార్థిస్తున్నారో అయ్యా మీ కొందనాలు. వారి బిడలకి వివాహాల విషయంలో మేలు చేయమని. కొన్ని కుటుంబాలు వివాహాలు జరిగి విడిపోయిన వారు ఉన్నారు. ఆ విషయం కొరకు తల్లిదండ్రులు మనోవేదనతో ఉన్నారు. కొన్ని కోర్టు సమస్యల్లో బాధపడుతున్నారు. ఈ విషయంలో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నెమ్మది కలిగిన హృదయాలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బంధకాలన్నీ కూడా విప్పగలిగిన దేవుడు, ప్రతి సమస్య నుండి ప్రతి మొండి సమస్యలు విప్పగలిగిన దేవుడు మీరే. ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాలం ముందు వారి వారి కుటుంబాలలో మీరే నాయన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తూ, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి దీర్ఘాయుష్వంతులుగా చేయమని, మీకు ఉపయోగపడేవారుగా వారు కానీ వారి పిల్లలు కానీ మీకు ఉపయోగపడేవారుగా, మీ పరిచర్యకు ఉపయోగపడేవారుగా మీరు దీవించి ఆస్వాదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ.